Bola Wrap. కొన్ని కొన్నిసార్లు ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయంటే వాటిని మనమే ముందుకు వెళ్ళి ఫేస్ చేయవలసి ఉంటుంది. అలాంటి సమయంలో మీ ప్రాణాలను మీరే కాపాడుకోవాల్సి ఉంటుంది. మీరు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఇరుక్కున్నప్పుడు అక్కడ మీ చుట్టుపక్కల మీకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేనట్లయితే అలాంటి సమయంలో మనము ఒక అడుగు ముందుకు వేసి మన ప్రాణాలను మనమే కాపాడుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు మీ ప్రాణాలను కాపాడుకోవాలనుకున్నట్లయితే ఈ విధమైన గ్యాజెట్ని తప్పకుండా ట్రై చేసి చూడవచ్చు. ఆ ఏర్పాటు కూడా మీరు ముందే చేసుకోవచ్చు. ఇది ఒక ర్యాపింగ్ సిస్టమ్. ఇందులో చిక్కుకున్న వ్యక్తి అస్సలు విడిపించుకోలేడు. విడిపించుకోవాలంటే తాతలు ముత్తాతలు దిగి రావాలి వానికి. ఇది చూడ్డానికి నార్మల్ పవర్ బ్యాంక్ లాగానే అనిపిస్తుంది. ఒక్క బటన్ని ప్రెస్ చేయగానే ఇందులోంచి తాడులు స్పీడ్గా వచ్చి ఆ వ్యక్తిని చుట్టి కట్టి పాడేస్తాయి. ఇక ఆ వ్యక్తికి అనుమానం కూడా రాదు, తన వైపుకు ఏదో వస్తుంది అని. చాలా ఈజీగా ఎనిమీని మన గుప్పెట్లోకి తీసుకోవచ్చు. ఈ ప్రాసెస్ ఎంత ఫాస్ట్గా జరుగుతుందంటే ఆ ఎనిమికి అనుమానం కూడా రాదు, ఈజీగా మన గ్రిప్పులోకి తెచ్చుకున్నామని. అంతేకాదు, ఒక తాడే కదా సింపుల్గా తప్పించుకుంటాడనే టెన్షన్ అవసరం లేదు. ఒక తాడు కాదు, రెండు తాళ్ళు కాదు, ఏకంగా మూడు తాడులు వచ్చి మూడు వైపులుగా కాళ్ళ కింద, నడుము దగ్గర, చేతుల పైన మొత్తానికి ఈ తాడులు బాడీలో ఏ పార్టు మూమెంట్ ఇవ్వకుండా కట్టి పాడేస్తాయి. ఈ ఎనిమికి తప్పించుకుందామన్న ఆలోచన ఛాన్స్ కూడా రానిచ్చే సమయం కూడా ఇవ్వదు ఈ గ్యాజెట్. ఎంత తోపు అటాకర్ అయినా అస్సలు తప్పించుకోలేడు మీ మీద అటాక్ చేస్తే.